జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మార్కెట్లో బంగారం ధరలు స్వల్పంగా పెరుగుదల నమోదు చేశాయి. ఏపీ, తెలంగాణలో ప్రధాన పట్టణాల్లో బంగారం ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. హైదరాబాద్ మార్కెట్లో ట్వంటీ టూ క్యారెట్స్ యాభై రూపాయల మేర పెరిగింది. యాభై ఏడు వేల ఎనిమిది వందల యాభైకి ట్రేడ్ అవుతోంది. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల ఒక్క వందకు ట్రేడ్ అవుతోంది. ఇక వరంగల్లో చూద్దాం. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఎనిమిది వందల యాభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నూట ఇరవై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. కరీంనగర్ ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఎనిమిది వందల ఎనభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నూట ఎనభై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. జగిత్యాల, సిద్దిపేట, మెదక్, గజ్వేలు, కామారెడ్డి ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నూట ముప్పై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక బంగారం ధరలు ఖమ్మంలో చూద్దాం. ఖమ్మం, సూర్యాపేట, మహబూబ్ నగర్, మహబూబాబాద్, ఆర్మూర్ ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఎనిమిది వందల ఎనభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నూట ఎనభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక బంగారం ధరలు విజయవాడలో చూద్దాం. ట్వంటీ టూ క్యారెట్స్ బంగారం యాభై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నూట ఎనభై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, ఒంగోలు ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నూట ఎనభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక బంగారం ధరలు కడప, పొద్దుటూరు, జమ్మలమడుగు, బద్వేలు ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నూట ముప్పై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. కర్నూలు, నంద్యాల, ఆళ్లగడ్డ, పాణ్యం, నందికొట్కూరు ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఎనిమిది వందల ఎనభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నూట ముప్పై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక బంగారం ధరలు అనంతపురం, గుత్తి, రాప్తాడు, ధర్మవరం, సింగనమల ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నూట ఎనభై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. తిరుపతి, చిత్తూరు, శ్రీకాళహస్తి, మదనపల్లి ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నూట ఎనభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం, అదేవిధంగా అనకాపల్లి, తుని, రాజమండ్రి, కాకినాడ ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నూట ముప్పై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక వెండి విషయానికి వస్తే నూట యాభై రూపాయల మేర పెరిగింది వెండి. డెబ్బై ఏడు వేల మూడు వందలకి హైదరాబాద్లో, డెబ్బై ఏడు వేల ఏడు వందలకి విజయవాడలో ట్రేడ్ అవుతోంది.